రాజన్న సిరిసిల్ల జిల్లాలో హరిహర క్షేత్రంగా పేరుగాంచిన Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి మహాశివరాత్రి సందర్భంగా టీటీడీ డిప్యూటీ ఈవో లోకనాథం పట్టు వస్త్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా టీటీడీ అధికారులు, అర్చకులు రాజరాజేశ్వర స్వామి వారికి పట్టు వస్త్రాలను సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి కళ్యాణ మండపంలో ఆలయ అర్చకులు ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా స్వామివారిని దర్శించుకొని పట్టు వస్త్రాలను సమర్పించడం పూర్వజన్మ సుకృతమని టీటీడీ డిప్యూటీ ఈవో లోకనాథం అన్నారు.
ఓం శాంతి శాంతి శాంతి.